June 12th to 14th మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo 2025 solar, windmills, EV, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ greenenergyindiaexpo.biz లో రిజిస్టర్ చేసుకోండి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే, అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కే రావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి అలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నా తమ్నేల్ చూసిన తర్వాత చాలామంది కొంచెం అతిశయోక్తిగా ఉందేమో, అతిశయోక్తిలా మాకు అనిపిస్తోందని చెప్పేసి ఫీల్ అవ్వచ్చు. పర్వాలేదు, నెగిటివ్గా ఫీల్ అయ్యేవాళ్ళు, పాజిటివ్గా ఫీల్ అయ్యేవాళ్ళు, అది నిజమని నమ్మేవాళ్ళు, కాదని అబద్ధమని అనుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. అయినా సరే నా వీడియోలో నేను ముచ్చటగా 3 పాయింట్లతోటి నేను చెప్పే పాయింటు, నా విశ్లేషణ, నేను తీసుకున్నటువంటి అంశం నిజం, వాస్తవం అని చెప్పేసి ఒప్పించే ప్రయత్నం, మెప్పించే ప్రయత్నం, మీ చేత కూడా అవుననిపించే ప్రయత్నం ఈ వీడియోలో నేను చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా దయచేసి స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం, అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఏదైనా పర్వాలేదు, కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏంటా 3 పాయింట్లు అంటే, చాలామంది ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లోకి వెళ్ళిపోయారు గత 2-3 రోజుల నుంచి. ప్రభుత్వం ప్రస్తుతం చాలా కాలం తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ఏడాది తర్వాత, మధ్యలో కొంతకాలం పాటు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉన్నా సరే కారణాంతరం వల్ల కొంత ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ మిస్ అయింది. ఇప్పుడు నిన్నటి మేజర్ ఈవెంట్ ఏదైతే ఉందో, ప్రతిష్టాత్మక పథకాన్ని అమలు చేసిన తర్వాత మళ్ళీ ట్రాక్లోకి వచ్చింది, అసంతృప్తులన్నీ పక్కకు పోయాయి, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ప్రభుత్వం పట్ల ఉంది ప్రజల్లో అనేది పాయింట్ నెంబర్ 1 అయితే, పాయింట్ నెంబర్ 2, ఇలాగే సాగిపో చంద్రబాబు, సంక్షేమంలో బెంచ్ మార్కుని సెట్ చేయి, ఇక నిన్ను టచ్ చేసేవాడు ఎవడు లేడు. ఆల్రెడీ నువ్వు అమలు చేస్తున్న సంక్షేమాల ద్వారా, మీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ద్వారా ఖచ్చితంగా ఆ మార్కును చేరుకోవటం ఖాయం అనేటటువంటి అభిప్రాయం కూడా ప్రజల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ముచ్చటగా మూడోది, ఇదే రకంగా గనక ప్రభుత్వ పోకడ కొనసాగినట్లయితే, జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళినట్టయితే రేపటి రోజున జగన్ని జనం మర్చిపోయేటటువంటి అవకాశం, సంక్షేమంలో మాదంటూ ఒక పెద్ద స్థాయి, పరిపాలనలో మాదంటూ ఒక బెంచ్ మార్కు అనేటటువంటి విధంగా ఇప్పటి వరకు వైసీపీ చెప్పుకుంటున్నటువంటి అంశాలు మొత్తం ఒక్క దెబ్బతో తుడిచిపెట్టుకుపోయేటటువంటి ఛాన్స్ కూడా కనిపిస్తుంది. సో ఈ 3 అంశాలు, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ తోటి ప్రభుత్వం నడుస్తోంది, ఆల్రెడీ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ప్రజల్లో వచ్చేసింది. ఇలాగే సాగిపోతే కనుక సంక్షేమంలో చంద్రబాబును కొట్టేవాడెవడు ముందు ముందు కూడా రాబోడు అనేటటువంటి ఫీలింగ్ కూడా జనంలో ఉంది. Jagan Mohan Reddy ఆనవాలు కూడా తుడిచిపెట్టుకుపోయే ఛాన్స్ ఉంది అనేటటువంటి ఈ 3 అంశాలను నేను క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఒక్కసారి నేనేం అంశాలు చెప్పబోతున్నాను అనేది ఒక్కసారి చూసేటటువంటి ప్రయత్నం మీరు కూడా చేయండి.
chandrababu తీసుకున్నటువంటి స్టెప్స్ కానివ్వండి, మాస్టర్ స్ట్రోక్స్ కానివ్వండి, ఒక్కసారి చూసినట్లయితే ప్రధానంగా ఇవన్నమాట. అవునన్నా కాదన్నా కాసేపు అభివృద్ధిని పక్కన పెడదాం. సంక్షేమం సంక్షేమం అంటున్నారు, ప్రజలకు ఏమీ చేయలేదు అంటున్నారు, ప్రజలు అసలు సంక్షేమ పథకాల ముఖమే చూడట్లేదు అంటున్నారు, అసలు విపరీతమైనటువంటి యాంటీ సంవత్సర కాలంలోనే పెరిగిపోయింది, ఒక్క పథకం ఇవ్వలే chandrababu కూటమి ప్రభుత్వం అని చెప్పేసి దుమ్మెత్తి పోసినటువంటి వాళ్ళు మొత్తం ఒక్కసారి బెంచ్ మార్కులు చూసినట్లయితే సంక్షేమంలో వాళ్ళ స్థాయి ఏ విధంగా ఉందనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. పెన్షన్లు ఇప్పటి వరకు 64 లక్షల మందికి, రేపు జూలై 5తో పెంచిన పెన్షన్లు కూడా కలుపుకుంటే జూలై 5 తర్వాత 64 లక్షల మంది వరకు పెన్షన్లు తీసుకోబోతున్నారు. ఆల్రెడీ తీసుకుంటున్నారు, తీసుకోబోతున్నారు. ఇది పెన్షన్స్ చరిత్రలోనే, దేశ చరిత్రలోనే రికార్డుగా కూడా నిలవబోతుంది. ఎందుకు రికార్డు అనేది కూడా నేను ముందు ముందు మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. Talliki Vandanam 67 లక్షల మందికి ఇస్తున్నారు. అసలు ఇది బెంచ్ మార్క్ లాగా సెట్ అయ్యేటటువంటి పరిస్థితి. ఇంత పెద్ద ఎత్తున ఒక పథకానికి ఏ దేశంలో అయినా సరే, ముఖ్యంగా రాష్ట్రాల వారీగా చూసుకుంటే మన దేశంలో ఒక పథకానికి దాదాపు 10,000 కోట్ల రూపాయలు కేటాయించి మరి అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అలాంటిది ఒకే ఒక్క పథకానికి, అలాంటి బోలెడు మనకు కనిపిస్తున్నాయి, ఒకే ఒక్క పథకానికి 67 లక్షల మందికి లబ్ధి చేకూర్చేందుకు దాదాపు 10,000 కోట్లతోటి సెట్ చేసినటువంటి ఈ పథకం, దీని డిజైనింగు, ఇస్తున్నటువంటి తీరు ఖచ్చితంగా ఒక బెంచ్ మార్క్గా నిలవబోతున్నాయి. అన్నదాత సుఖీభవ 45 లక్షల మందికి ప్లాన్ చేశారు. కేంద్రం రాష్ట్రంతో కలుపుకుంటే వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులు మొత్తం కలిపితే 45 లక్షల మంది లబ్ధిదారులు ఉంటున్నారు. మొత్తం 20,000 ఇస్తాం, కేంద్రంతో కలుపుకుని 20,000 ఇస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున డబ్బులు ఇవ్వబోతోంది. Fee Reimbursement 10 లక్షల మందికి Fee Reimbursement ఇస్తున్నారు. ఇది కూడా ఖచ్చితంగా బెంచ్ మార్కే. ఉచిత గ్యాస్ సిలిండర్ ద్వారా 1.55 కోట్ల కుటుంబాలకు, గృహాలకు, 1.55 కోట్ల గృహాలకు సిలిండర్లు పెడుతున్నాయి. ఇంత పెద్ద ఎత్తున ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకాన్ని అమలు చేయడం అనేది చాలా రేర్గా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా బెంచ్ మార్క్ లాగా ఉండేటటువంటి మరొక రెండు పథకాలు కూడా మనం తీసుకున్నట్టయితే, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది ఆగస్టు 15 నుంచి అమలు కాబోతోంది. ఒక అంచనా ప్రకారం 25 లక్షల మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉందట ఆంధ్రప్రదేశ్లో. ఆడబిడ్డ నిధి కింద అర్హులైనటువంటి 18 సంవత్సరాల వయస్సు పైబడినటువంటి ప్రతి మహిళకు, ప్రతి ఆడబిడ్డకి నెలకి 1500 రూపాయలు ఇచ్చేటటువంటి స్కీమ్ ఒకటి ఎన్నికల వాగ్దానంగా ఇచ్చారు. అది ఎప్పుడు అమలు చేస్తారు ఇంకా క్లారిటీ లేదు కానివ్వండి, అది గనక అమల్లోకి వస్తే అసలు ఇవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. అంత పెద్ద ఎత్తున డబ్బులు కావాలి సంక్షేమానికి. ఒక అంచనా ప్రకారం చూసుకుంటే అర్హుల జాబితానే 2 కోట్ల వరకు ఆంధ్రప్రదేశ్లో ఉండే అవకాశం ఉందట. అనేక స్టడీస్ కానివ్వండి, దాని మీద వచ్చినటువంటి వివరాలు కానివ్వండి, రివ్యూస్ కానివ్వండి, వార్తా కథనాలు కానివ్వండి, ఇవన్నీ కొంత పరిశీలిస్తే నిజంగా ప్రభుత్వం ఎంతమందికి ఇస్తుందా, ఎంతమంది లబ్ధిదారులుగా గమనిస్తుందా, గుర్తిస్తుందనే తెలియదు కానివ్వండి, 2.07 కోట్ల మంది వరకు ఉన్నారు. ఒక దాదాపుగా 2 కోట్ల వరకు లబ్ధిదారుల సంఖ్య రావచ్చేమో అనేటటువంటి అంచనా అయితే ఉంది. నిజంగా 2 కోట్లు వస్తుందా? రేపు లబ్ధిదారుల సంఖ్య ఏ విధంగా తీసుకుంటారు, వాటికి ప్రామాణికంగా ఏ ఏ అంశాలు తీసుకుంటారు, వేటిని పెడతారు, వేటిని తొలగిస్తారు, ఏ రకమైనటువంటి అంశాలు చేకూరుస్తారని కాస్త పక్కన పెడితే 2 కోట్ల మంది అట. ఒక్క పథకానికే 2 కోట్ల మంది మహిళలు లబ్ధిదారులు అయ్యేటటువంటి అవకాశం ఉండేటటువంటి పథకం రేపు chandrababu ప్రభుత్వం కసరత్తు చేస్తోందంటే ఇక చెప్పక్కర్లా. ఇవన్నీ బెంచ్ మార్కులు అన్నమాట. ఇవన్నీ బెంచ్ మార్కులు. పెన్షన్లు 64 లక్షల మంది, మామూలు విషయం కాదు ఇది. Talliki Vandanam 67 లక్షల మందికి, అన్నదాత సుఖీభవ అమలు కాబోతోంది ఈ నెలలోనే 45 లక్షల మందికి, ఆల్రెడీ ఈకేవైసీ ప్రక్రియ కూడా జరిగిపోతోంది. Fee Reimbursement 10 లక్షల మందికి, ఉచిత గ్యాస్ సిలిండర్లు 1,55,00,000 మందికి. రేపు ఆగస్టు 15 నుంచి అమలు కాబోయే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం 25 లక్షల మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉందట. ఆడబిడ్డ నిధి కింద దాదాపుగా 2 కోట్ల వరకు అంచనా. ఇవన్నీ మాస్టర్ స్ట్రోకులు కాదా? Jagan Mohan Reddy పథకాలు కానివ్వండి, ఆయన నవరత్నాలు కానివ్వండి, ఈ సూపర్ 6 కానీ ఇందుట్లో అందిస్తున్నటువంటి మిగతా పథకాలు కానివ్వండి, వీటితో పోల్చుకుంటే అసలు ఏమాత్రమన్నా దానికి దీనికి పోలిక కనిపిస్తోందా? హస్తిమ శకాంతరం తేడా ఉందంటారే, ఆ టైప్లో ఉంది. ఒక్క Talliki Vandanam పథకమే Jagan Mohan Reddy అన్ని నవరత్న పథకాలని బీట్ చేసేటటువంటి స్థాయిలో, వాటన్నిటికీ వచ్చినటువంటి క్రెడిట్ మొత్తాన్ని ఏకమొత్తంగా మింగేసేటటువంటి స్థాయిలో నిన్న అమలైంది. ఆఖరికి సోషల్ మీడియాలో చూస్తుంటే ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు, 10 మంది ఉంటే 10 మంది. ఏదో కడప జిల్లాలోనో రాయలసీమలోనో అక్కడ ఉమ్మడి కుటుంబం అట 12 మంది పిల్లలు ఉన్నారట, ముస్లిం కుటుంబం. 12 మంది పిల్లలకి Talliki Vandanam ఇచ్చారు, ఒక్కొక్కరికి 13,000 చొప్పున. ఇక లెక్కేసుకోండి ఏ రకంగా అమలు జరిగిందో, ఏ స్థాయిలో డబ్బులు పడ్డాయో. ముఖ్యంగా ఒకళ్ళకన్నా ఎక్కువ పిల్లలు ఉన్నటువంటి కుటుంబాలు సంఖ్య ఎక్కువగా ఉంది, అంతకన్నా ఎక్కువగా ఉన్నటువంటి కుటుంబాల సంఖ్య దాంతో పోల్చుకుంటే కాస్త తక్కువగా ఉండొచ్చేమో. నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలు, 10 మంది పిల్లలు, 12 మంది పిల్లలు, ఇలా అసలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కేస్ స్టడీ లాగా వీడియోలు పంపిస్తుంటే, సోషల్ మీడియాలో పెడుతుంటే ఇంతమందికి వచ్చిందా, ఈ స్థాయిలో డబ్బులు ఖర్చు పెట్టారనేటటువంటి ఆశ్చర్యం అయితే కలక్కమా.
సో ఇవన్నీ ఖచ్చితంగా మాస్టర్ స్ట్రోక్సే, ఖచ్చితంగా మాస్టర్ స్ట్రోక్సే. రేపటి రోజున కనుక ఈ రెండు పథకాలు కూడా అమల్లోకి వస్తే, ఆల్రెడీ ఆడబిడ్డ నిధికి P4కి యాడ్ చేయబోతున్నారట. మనకి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ టైప్లో ఉండేటటువంటి P4 పథకం ఏదైతే ఉందో, బంగారు కుటుంబాలను గుర్తించడం, సంపన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పేద వర్గాలను ఆదుకోవటం, వాళ్ళని దత్తత తీసుకునే టైప్లో చేయటం, ఇవన్నీ ఒక P4 విధానం తీసుకొచ్చారు కదా. దానికి దీన్ని అమలు చేయబోతున్నారు, దీనికి యాడ్ చేయబోతున్నారు అనేటువంటి ఒక అంచనా కూడా ఉంది. అలా అయితే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి నిధులు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉండదు, వాళ్ళకి భారం కూడా తగ్గుతుంది, ఎంతో కొంత బర్డెన్ ప్రభుత్వం కూడా దించుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు నిన్నటి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్కి తోడు chandrababu Naidu ఆయన సర్కారు కొట్టినటువంటి దెబ్బలు, కముకు దెబ్బలు ఏ విధంగా ఉన్నాయో గుర్తుపెట్టుకోవచ్చు. ఇక జగన్మోహన్ రెడ్డిని ఇలాగే కొనసాగితే జనం మర్చిపోయేటటువంటి అవకాశం ఉండేటటువంటి మరొక ముఖ్యమైనటువంటి హామీ ఇది. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పన. ఇది ఖచ్చితంగా శక్తికి మించినటువంటి పనే అవ్వచ్చు, కానీ అడుగులు పడుతున్నాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం చెప్తున్న అంశాలు బట్టి చూసినట్టయితే కనీసం ఒక 4-5 లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ కల్పించగలిగాము, దాదాపుగా ఒక 9 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను రప్పించగలిగాము అనేటటువంటి అంశాలు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా 4 ఏళ్ల పైనే సమయం ఉంది కాబట్టి వడివడిగా అడుగులు వేసుకుంటూ పెడుతున్నటువంటి క్రమంలో ఇది కూడా సాకారం అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది. ఒకవేళ పూర్తి స్థాయిలో సాకారం కాకపోయినా కనీసం దగ్గరకు వచ్చి ఆగినా సరే, ఒక సగమో లేదంటే ముప్పావు వంతు కనుక పూర్తి చేయగలిగినా సరే ఖచ్చితంగా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు, గుండెల్లో పెట్టుకుంటారు. సో జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా తుడిచిపెట్టేలాగా, అసలు ఆయన జ్ఞాపకాలు కూడా ఏమీ లేకుండా ప్రజలు పూర్తిగా అసలు మర్చిపోయేలాగా చేయగలిగేటటువంటి హామీ ఇదన్నమాట. ఇది గనక నారా లోకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉద్యోగాల కల్పన ఆయన దగ్గరుండి చూసుకుంటున్నారు, ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తున్నారు, కంపెనీలతో మాట్లాడటం, పెట్టుబడులు తీసుకురావటం, ఉద్యోగాల కల్పన, వీటన్నిటినీ రేపటి రోజున పారదర్శకంగా వెబ్సైట్లో పెట్టి ఒక డాష్ బోర్డ్ లాగా పెట్టి మా హయాంలో ఇదిగో ఇంతమందికి లబ్ధి కలిగింది, ఇంతమందికి ఉద్యోగాలు వచ్చాయనే అంశాలను కూడా వెబ్సైట్ లాగా రన్ చేసే అవకాశం కూడా ఉందట. అది కూడా చేసినట్టయితే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి ఏంటనేది కూడా తెలిసేటువంటి అవకాశం ఉంది. సో దీనికి ఆల్రెడీ తొలి అడుగులు పడ్డాయి, కొంత దూరం ప్రయాణం కూడా సాగింది. మిగతా దూరం ప్రయాణం కూడా సాఫీగా సాగితే, ఇది గనక సక్సెస్ అయితే ఖచ్చితంగా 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 జగన్మోహన్ రెడ్డి ఆనవాలు కూడా తుడిచిపెట్టే అవకాశం ఉంటుంది. అంటే సంక్షేమం పట్ల, మిగతా అంశాల పట్ల జగన్మోహన్ రెడ్డి గుర్తుకు రాని స్థాయిలో ఇప్పటి వరకు chandrababuకు ఉన్నటువంటి మైనస్ లాగా చూస్తున్నటువంటి అంశాలు కూడా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత Talliki Vandanam, మత్స్యకారుల ఆర్థిక సహాయం 20,000, Jagan Mohan Reddy కన్నా డబుల్, ఇది కూడా పెద్ద ఎత్తున ఇంపాక్ట్ చూపిస్తోంది. వృద్ధాప్య పెన్షన్లు, దివ్యాంగుల పెన్షన్లు, అర్చకులకు గౌరవవేతనం, ఇమాములకు మౌజములకు గౌరవవేతనం, నాయి బ్రాహ్మణులకు గౌరవవేతనం, ఉచిత గ్యాస్ సిలిండర్ లబ్ధి, అన్న క్యాంటీన్ల లబ్ధి, అదేవిధంగా బీసీలకు ఆదరణ, ఎస్సీలకు స్వయం ఉపాధి, మహిళలకు స్వయం ఉపాధి వంటి ఇలా అనేక అంశాలు ఇలా కొన్ని కోట్ల రూపాయల పథకాలను ఇక్కడ ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇవన్నీ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మానవతా కోణంలో మరో అంశం కూడా మనం ఇక్కడ చర్చనీయాంశంగా తీసుకోవాలి. వృద్ధులకి గతంలో ఇచ్చినటువంటి 3,000 పెన్షన్ స్థానంలో 4,000 ఇస్తున్నారు. దివ్యాంగులకి 6,000 పెన్షన్, కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, తలసేమియా వ్యాధిగ్రస్తులకి 10,000 రూపాయల పెన్షన్. ఇవి ఖచ్చితంగా మానవతా కోణంలో పెద్ద ఎత్తున ప్రభావం చూపించేటువంటి అంశాలు. పెన్షన్లు మనం తీసేయటానికి లేదు, ఖచ్చితంగా పెన్షన్లు అనేవి రాజకీయంగా ఎఫెక్ట్ చూపించేటువంటి అంశాలు. వృద్ధులకి ఒకే మొత్తంలో పెంచారు. అంతకుముందు 3,000 ఉన్నటువంటి పెన్షన్ 4,000 చేయటం, 4,000 పెన్షన్ కూడా మేం పాలనా కాలంలోకి రాకముందే 3 నెలల ముందు బాకీ కూడా ఇస్తాం అని చెప్పేసి హామీ ఇవ్వటం, ఒకేసారి 7,000 రూపాయల వృద్ధులకు ఇవ్వటం, అలాగే మిగతా దివ్యాంగులకు కూడా 3 నెలల బాకీ, 4 నెలల బాకీ, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పెద్ద మొత్తంలో ఆ రోజు నిధులు కేటాయించి మరీ డబ్బులు ఇచ్చారు. ఒక పండుగలాగా చేస్తున్నారు. ఇప్పటికీ పెన్షన్ అనేది ముఖ్యమంత్రి స్వయంగా ప్రతి నెల ఏదో ఒక ప్రాంతంలో ప్రోగ్రాం పెట్టుకోవడం, అక్కడికి వెళ్ళటం, ఒక కుటుంబానికి పెన్షన్ ఇవ్వటం, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవటం, వాళ్ళతో కనెక్ట్ అవ్వటం, ఇవన్నీ చూస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఓట్లు కురిపించేది ఖచ్చితంగా గత జ్ఞాపకాలు. ఎందుకంటే పెన్షన్ల విషయంలో Jagan Mohan Reddy చాలా బ్యాడ్ ట్రాక్ రికార్డ్. ఆయన 1,000 రూపాయల పెన్షన్ ఎక్స్ట్రా పెంచడానికి 2,000 నుంచి 3,000 చేయడానికి 5 ఏళ్ల కాలం తీసుకున్నాడు. అది కూడా 250, 250, 250, 250 చొప్పున 2022 నాటికే పూర్తవ్వాల్సింది కాస్త 2024 వరకు తీసుకొచ్చాడు. అవన్నీ ఉన్నాయి కాబట్టే పెన్షన్ తీసుకునే వృద్ధులు కూడా ఈసారి కూటమికి వేశారు. ఈ స్థాయిలో నిజంగా దివ్యాంగులకు 6,000, కిడ్నీ తలసేమియా వ్యాధిగ్రస్తులకు, ముఖ్యంగా మంచాన ఉన్నటువంటి వాళ్ళకి, మంచాన పడ్డటువంటి వ్యాధిగ్రస్తులకి 10,000 రూపాయల పెన్షన్ అనేది బహుశా సంక్షేమ పథకాల చరిత్రలోనే ఎక్కడా ఈ స్థాయిలో ఇవ్వలేదు, ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేదు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షన్ల యొక్క సంఖ్య కానివ్వండి, ముఖ్యంగా 64 లక్షల మందికి పెన్షన్లు, ముఖ్యంగా ఈ స్థాయిలో డబ్బులు కానివ్వండి, 4,000, 6,000, 10,000, ఈ స్థాయిలో ఇంత పెద్ద మొత్తంలో అమౌంట్ ఇవ్వడం కూడా ఎక్కడా జరగల.
తెలంగాణ తీసుకోండి, మిగతా ఉత్తరాది రాష్ట్రాలు తీసుకోండి, ఈ స్థాయిలో పెన్షన్స్ అయితే ఎక్కడా లేవు. అది మీరు ఎక్కడైనా వెరిఫై చేసుకోండి. కాబట్టి మానవతా కోణంలో ఇవి చాలా ఇంపాక్ట్ చూపించేటటువంటి అంశాలు, పాత గుర్తుల్ని చెరిపేసేటటువంటి అంశాలు, Jagan Mohan Reddy ఆనవాలుని తుడిచేసేటటువంటి అంశాలు. ఇక ఫైనల్గా మనం చెప్పుకుంటే ఇప్పటి వరకు సంవత్సర కాలంలో దాదాపుగా మేము 142 హామీలు నెరవేర్చాం. పథకాలు ఇవ్వటం కానివ్వండి, హామీలు ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ ఇదిగో పెద్ద లిస్టే ప్రకటించింది. పెన్షన్ల పెంపు దగ్గర నుంచి మొదలు పెడితే అన్న క్యాంటీన్ల ప్రారంభం, మెగా డిఎస్సి, పోలీస్ శాఖల ఉద్యోగాల భర్తీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, చెత్త పన్ను రద్దు, నాలా పన్ను రద్దు, దీపం కనెక్షన్లు, పూర్ టు రిచ్, 11 నెలల్లో 9.5 లక్షల పెట్టుబడులు, అన్నదాత సుఖీభవ కోసం డబ్బులు కేటాయించడం, మహిళలకు ఉచిత బస్సు కోసం షెడ్యూల్ చేయటం, ఇలా ఒక్కొక్కటి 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 మనం చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూరలేక. ముఖ్యంగా నిన్న తల్లికి వందనమే చాలా కుటుంబాల్లో పెద్ద మొత్తం 20,000, 25,000, 40,000, 50,000 ఒక్కొక్క కుటుంబానికి ఆ స్థాయిలో సంక్షేమ పథకాల డబ్బు అయితే ఇంతవరకు పడలేదు. ఇచ్చుండొచ్చు, దఫదఫాలుగా ఇచ్చుండొచ్చు, బట్ ఒకేసారి 26,000, ఒకేసారి 39,000, ఒకేసారి 50,000 పైచిలుకు, 60,000 పైచిలుకు ఇలా రావటం అనేది ఇంతవరకు జరగల. First time in history. ముఖ్యంగా మేము ఇదిగో ఇన్ని పథకాలు అమలు చేశాం, ఈ రకంగా హామీలు నెరవేర్చాం, దాంతోపాటుగా పోలవరాన్ని పట్టాలెక్కించడం, అమరావతి నిర్మాణాన్ని పట్టాలెక్కించడం కానివ్వండి, ఉద్యోగాల కల్పన కానివ్వండి, శాంతి భద్రతల పరిరక్షణ కానివ్వండి, ఇలా అనేక అంశాలు పాత వాసనలు తొలగిస్తూ కొంగొత్త దిశగా అడుగులు వేస్తున్నటువంటి తీరు పట్లయితే ఖచ్చితంగా ప్రజల్లో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంది. ఇలాగే chandrababu సాగిపోతే ఖచ్చితంగా సంక్షేమ సారథిగా గత రికార్డులు మొత్తం చెరిపేసే అవకాశం ఉంది. ఇదే రకంగా అన్నీ కొనసాగినట్లయితే, సంక్షేమం ప్లస్ అభివృద్ధి కొనసాగినట్లయితే Jagan Mohan Reddy యొక్క ఊసు ఆనవాలు కూడా ప్రజల నుంచి పూర్తిగా చెరిగిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇది మూడు ముక్కల్లో నేను చెప్పినటువంటి అంశం, నా విశ్లేషణ. సో మరి నేను చెప్పినటువంటి పాయింట్లు కానీ ఈ అంశాలు కానీ మీరు కరెక్ట్ అనుకుంటున్నారా, తప్పు అనుకుంటున్నారా? మీ భావన ఏంటనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.